హాయ్, నమస్తే. వెన్నెల వినోదం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఆ, ఈరోజు ఓ, రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ గ్రామంలో మన శ్రీ సీతారాముల స్వామి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఇందులో ఒక ప్రత్యేకత ఉంది. ఏంటి ఆ ప్రత్యేకత అంటే, ఈ సీతారాముల కళ్యాణ మహోత్సవంలో హిజ్రాలు కూడా వారు పెళ్ళిళ్ళు చేసుకోవడం, వాళ్ళు తలంబ్రాలు పోసుకోవడం లాంటి సన్నివేశాలు జరుగుతూ ఉంటాయి. సో ఆ సన్నివేశాలని ఈరోజు నేను మా వెన్నెల వినోదం ఛానల్ ద్వారా మీ ముందుకు తేవడం జరుగుతూ ఉంది. సో మీరు కూడా ఈ సన్నివేశాలను చూస్తూ ఆనందిస్తారని ఆ, కోరుకుంటూ ఈరోజు మా ఈ స్పెషల్ ఫోకస్ మీకోసం చూసి ఆనందించండి. Thank you so much.
వాడ రాజన్నను వరుడుగా భావించి దశాబ్దాలుగా కొనసాగుతున్న ఆనవాయితీ ఏటా శ్రీరామనవమి సందర్భంగా రాజన్న సన్నిధానంలో సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని రంగరంగ వైభవంగా నిర్వహించడం. ఈ కళ్యాణ మహోత్సవానికి సామాన్య భక్తులతో పాటు అధిక సంఖ్యలో హిజ్రాలు, జోగినీలు హాజరవుతారు. కానీ ఈ కళ్యాణ మహోత్సవానికి హిజ్రాలు, జోగినీలు శివుడినే వరుడుగా భావించి వివాహం ఆడతారు. మంగళసూత్రం ధరించి తలంబ్రాలు పోసుకొని సంతోషంగా గడుపుతారు. రాష్ట్రంలో రాష్ట్రంలో వేములవాడ రాజన్న సన్నిధిలో మాత్రమే సీతారాముల కళ్యాణ మహోత్సవ సందర్భంగా ఆవిష్కృతమయ్యే ఈ ఆచారాన్ని వ్యవహార వ్యవహారంపై మా ప్రత్యేక కథనం. ఏటా శ్రీరామనవమి నాడు రాజేశ్వరుని సన్నిధానంలో నిర్వహించే సీతారాముల కళ్యాణ మహోత్సవానికి శివపార్వతులు, జోగినులు, హిజ్రాలు పాల్గొంటారు. వీరంతా సాంప్రదాయమైన పద్ధతిలో పట్టు చీరలు, ఆభరణాలు ధరించి అందంగా ముస్తాబై కళ్యాణానికి హాజరవుతారు. తాము తాము రాజేశ్వరుని రాజేశ్వరునికి అంకితమై వివాహ సంబంధాన్ని పాటిస్తారు. నెత్తిపై జీలకర్ర బెల్లం, చేతితో త్రిశూ చేతిలో త్రిశూలం, మెడలో మంగళసూత్రం ధరించి పెళ్లి వేడుకలు జరుపుకోవడం విశేషం. ఈ వేడుక ఈ వేడుక ద్వారా శివపార్వతులు, జోగినులు, హిజ్రాలు సమాజ సమాజ సమాజం భగవంతుని ఆశీస్సులను కోరుకుంటూ హిజ్రాలను సమాజంలో ఒంటరిగా కాకుండా స ఒంటరిగా కాకుండా సం సమానంగా చూడాలనే ఆలోచన ఈ ఉత్సవానికి ప్రధాన సంకేతం సంకేతంగా నిలుస్తుంది నిలుస్తుందని భావిస్తున్నారు. వారి ఆత్మాభిమానం పెంపొందించడానికే భగవంతుడు కటాక్షి హిజ్రా కట్.